సాయంత్రం అనురాగ్ హోటల్లో మిరియడ్ ఇమేజ్ సెక్టార్ మెంబర్స్తో మీటింగ్ అరేంజ్ చేయమని టార్జాన్తో చెప్పాడు సాగర్. ఆ తర్వాత వెంటనే కేదార్కి కాల్ చేసి హోటల్లో కాన్ఫరెన్స్ రూమ్ని మీటింగ్కి రెడీ చేయమని చెప్పాడు. అనుకున్న ప్రకారమే సాయంత్రం ఏడు గంటలవుతుందనగా మిరియడ్ ఇమేజ్ సెక్టార్ మెంబర్స్ అందరూ అనురాగ్ హోటల్కి చేరుకున్నారు. కాన్ఫరెన్స్ రూంలో ఉన్న టేబుల్పై స్నాక్స్, వాటర్ బాటిల్స్ ప్రిపేర్ చేసి ఉన్నాయి. టేబుల్ హెడ్ దగ్గర ఉన్న మెయిన్ చైర్లో కూర్చొని ఉన్నాడు సాగర్. టేబుల్కి రెండు వైపులా సెక్టార్ మెంబర్స్ కూర్చున్నారు. మాస్టర్, మీరు ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పిన విషయం గురించి డీటెయిల్స్ అన్నీ వచ్చాయి ముందుగా చెప్పాడు టార్జన్. చెప్పు సింపుల్గా అన్నాడు సాగర్. మాస్టర్, గత కొన్ని సంవత్సరాలుగా సత్యప్రకాష్ ఫ్యామిలీ బలం మనం అనుకున్న దానికన్నా బాగా పెరిగింది. ఇప్పుడు సత్యప్రకాష్కి ఉన్న అసలైన బలం అతని ఐదుగురు పిల్లలు అని అన్నాడు టార్జన్. ఐదుగురు పిల్లలా? కొంచెం విచిత్రంగా అనిపించడంతో అనుమానంగా అడిగాడు సాగర్. అవును మాస్టర్, కానీ వాళ్ళందరూ అతని సొంత కొడుకులు కాదు అని చెప్పాడు జోర్డాన్. మరి అని ప్రశ్నార్థకంగా అడిగాడు సాగర్. వాళ్ళందర్నీ సత్యప్రకాష్ దత్తత తీసుకున్నాడు. వాళ్ళంతా ప్రస్తుతం ఫ్లయింగ్ వారియర్ స్టేజ్ సిక్స్త్ లెవెల్లో ఉన్నారు. వాళ్లే సత్యప్రకాష్కి ఉన్న అసలైన ట్రంప్ కార్డ్స్ అని చెప్పాడు Tarzan. Flying warrior stage sixth లెవెల్నా? కనుబొమ్మలు ముడుస్తూ ఆశ్చర్యంగా అడిగాడు సాగర్. అవును మాస్టర్, ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. సత్యప్రకాష్ ఫ్యామిలీలో యంగ్ జనరేషన్ మొత్తం దాదాపు మూడు వందల మంది ఉంటారు. వాళ్ళలో కొంతమంది కల్టివేషన్ స్టేజ్ హై లెవెల్లో ఉంటే మరికొంతమంది లో లెవెల్లో ఉన్నారు అని చెప్పాడు జోర్డాన్. హై లెవెల్ అంటే ఏ లెవెల్లో ఉన్నారు? క్లారిటీ కోసం అడిగాడు సాగర్. ఆ మూడు వందల మంది యంగ్స్టర్స్లో కొంతమంది అత్యధికం ప్రోఫౌండ్ మాస్టర్ నైన్త్ లెవెల్లో ఉన్నారు. కొంతమంది ప్రోఫౌండ్ ప్రాక్టీషనర్ నైన్త్ లెవెల్లో ఉన్నవాళ్లు కూడా ఉన్నారు అని చెప్పాడు జోర్డాన్. ఆ మాటలు విని సాగర్ కొంచెం ఆలోచిస్తూ చిన్నగా తల ఊపి, నిజంగానే సత్యప్రకాష్ ఫ్యామిలీ ఒక ఐరన్ కంచెను ముందుగానే రెడీ చేసుకుంది అని అంటూనే ఈ సత్యప్రకాష్ ఫ్యామిలీని నామరూపాలు లేకుండా చేయాలంటే వాడి ఆయువు పట్టు ఏంటో తెలుసుకోవాలి. అలాంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉందా అని అడిగాడు. నిజం చెప్పాలంటే అతని ఆయువు పట్టు తెలుసుకోవడం అంత సులభం కాదు మాస్టర్. అలా తెలుసుకోవాలని ప్రయత్నిస్తే మనమే సమస్యల్లో పడే అవకాశాలు ఉన్నాయి నిజాయితీగా చెప్పాడు టార్జన్. మన మెంబర్స్ అందరూ కలిసి వెయ్యి మందికి పైగా ఉన్నారు. అయినా కూడా మనం వాళ్ళని ఏమీ చేయలేమా? కొంచెం అసహనంగా అడిగాడు సాగర్. కానీ నిజానికి అది కష్టమైన పని అని సాగర్కి కూడా తెలుసు. దానికి కారణం సత్యప్రకాష్ దత్తపుత్రులైన ఐదుగురు వ్యక్తులు ఫ్లయింగ్ వారియర్ స్టేజ్ సిక్స్త్ లెవెల్లో ఉన్నారు. అలాంటి వాళ్లను అడ్డుకోవడం అంత సులభం కాదు.
వాళ్ళ సహాయంతోనే సత్యప్రకాష్ తన సామ్రాజ్యాన్ని కట్టుదిట్టంగా నిర్మించుకున్నాడు. అప్పుడు జోర్డాన్ మాట్లాడుతూ, మాస్టర్, మేం మీకు చెప్పేంతటి వాళ్ళము కాదు, కానీ ఫ్లయింగ్ వారియర్ స్టేజ్ అంటే అంత సులభం కాదు కదా. అంతేకాకుండా విజయవాడలో ఆ సత్యప్రకాష్ ఫ్యామిలీకి స్థానబలం ఉంటుంది. అంతేకాకుండా అతనికి మరికొంత రహస్య బలాలు కూడా ఉండే అవకాశం ఉంది అని అన్నాడు. అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం మనం ఆ సత్యప్రకాష్ని ఏం చేయలేమా? చిరాగ్గా అడిగాడు సాగర్. లేదు లేదు మాస్టర్, నా ఉద్దేశం అది కాదు. మనం వాళ్ళందర్నీ ఒకేసారి ఏమీ చేయలేకపోవచ్చు, కానీ ఒక్కొక్కరిని ఏరి పారేయొచ్చు. మనం ఆవేశంగా ముందుకు వెళ్తే ఎదురు దెబ్బలు తినడం వలన ఉపయోగముండదు. కానీ ఆలోచనలతో ముందుకు వెళ్తే మన శత్రువుని తప్పకుండా దెబ్బ కొట్టొచ్చు అన్నాడు టార్జన్. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో క్లియర్గా చెప్పు అన్నాడు సాగర్. మనకందిన డీటెయిల్స్ ప్రకారం సత్యప్రకాష్ దత్తత తీసుకున్న ఐదుగురు పిల్లలకు ఐదు రకాల వీక్నెస్లున్నాయి. మనం వాటిని ఉపయోగించి ఒక్కొక్కరికి ఎర ఏర్పాటు చేయొచ్చు. మనం వేసిన వలలో వాళ్ళు తప్పకుండా పడతారని నాకు నమ్మకం ఉంది అంటూ ప్లాన్ చేసినట్లుగా చెప్పాడు టార్జన్. సరే, ఈ విషయం గురించి నువ్వంత నమ్మకంగా ఉన్నావు కాబట్టి దీన్ని నీకే వదిలేస్తున్నాను. ఎంత డబ్బు కావాలన్నా వాడుకో, వాళ్ళ ప్రాణాలు మనకి కావాలి. ఇంతకీ వాళ్ళ పేర్లేంటి అని అడిగాడు సాగర్. వాళ్ళ పేర్లు కూడా విచిత్రంగా పెట్టాడు సత్యప్రకాష్. అవి కూడా పంచభూతాలకు సాక్ష్యాలుగా ఉంటాయి. ఆకాష్, పృథ్వీ, జలంధర్, అగ్ని, అనిల్ అని చెప్పాడు టార్జాన్. హో, అయితే నాకు ముందుగా అగ్ని, పృథ్వీ ప్రాణాలు కావాలి. మిగతా వాళ్ళు ముగ్గురు ఉన్నా పర్వాలేదు, వాళ్లను కంట్రోల్ చేయొచ్చు అని అన్నాడు సాగర్. నిజానికి అతని మనసులో వేరే ఆలోచన కూడా ఉంది. వాళ్ళంతా ఫ్లయింగ్ వారియర్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి వాళ్లను చంపే బదులు తనకు అనుకూలంగా మార్చుకుని వాడుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని ఆలోచిస్తున్నాడు. సాగర్ చెప్పింది విని టార్జాన్, జోర్డాన్ ఇద్దరూ ఒకేసారి ఓకే మాస్టర్, మీ మిషన్ పూర్తి చేస్తామని మాటిస్తున్నాం అని ఉత్సాహంగా చెప్పారు. అప్పుడు సాగర్ సరేనని తల ఊపి తన ఎదురుగా ఉన్న మెంబర్స్ వైపు చూసి, లీడర్గా మారిన తర్వాత మీ అందరికీ అఫీషియల్గా నేను ఆర్డర్ ఇవ్వడం ఇదే మొదటిసారి. మీరంతా నా ఆర్డర్స్కి అనుగుణంగా ఉత్సాహంగా పనిచేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని అంటూ తన చేతిలో ఉన్న వైన్ గ్లాస్ను పైకెత్తాడు. మేం మిమ్మల్ని ఎప్పటికీ డిసప్పాయింట్ చేయం మాస్టర్ అంటూ అందరూ ఒకేసారి తమ ఎదురుగా ఉన్న వైన్ గ్లాసులు చేతుల్లోకి తీసుకొని పైకెత్తి చూపించారు. Thank you, మీకు కావలసినంత తిని తాగి ఎంజాయ్ చేయండి. ఈరోజు ఈ హోటల్లో మీకు కావలసినవన్నీ దొరుకుతాయి అని చెప్పాడు సాగర్. ఆ తర్వాత అందరూ ఉత్సాహంగా ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు.
తర్వాత రోజు ఉదయాన్నే లాంగ్వేజీ అకాడమీకి వెళ్ళాడు సాగర్. అతను వెళ్ళేటప్పటికీ మురారి క్లాస్లో కూర్చొని ఉన్నాడు. సాగర్ని చూడగానే ఆనందంతో కళ్ళు పెద్దవి చేశాడు. కాని అంతలోనే ముఖం సీరియస్గా పెట్టి, నీకు అకాడమీ టైమింగ్స్ తెలియడం లేదా మిస్టర్ సాగర్? నీకిష్టం వచ్చినప్పుడు రావడానికి, నీ ఇష్టం వచ్చినప్పుడు పోవడానికి ఇదేమైనా అత్తారిల్లు అనుకుంటున్నావా అని టీచర్లా నటిస్తూ అడిగాడు. ఈ మాట నువ్వు నాకు చెప్పకూడదు మిస్టర్ మురారి. నెలలో ఇరవై రోజులు హాస్పిటల్లోనే గడిపేస్తున్నావు. నువ్వు లాంగ్వేజీ అకాడమీలో ఎప్పుడు ఉంటున్నావో నీకే తెలియాలి నవ్వుతూనే రిటర్న్ పంచ్ వేశాడు సాగర్. దాంతో మురారి నేలచూపులు చూసి, సరే సర్లే, ఇంతకీ తమరు నిన్న అకాడమీకి ఎందుకు రాలేదు అని డ్రమాటిక్గా అడిగాడు మురారి. ఆ ప్రశ్నకు సాగర్ ఏదో సమాధానం చెప్పబోతూ ఉండగా ఇంతలో ముందు బెంచ్లో కూర్చొని ఉన్న నీరజ వెనక్కి తిరిగి మళ్ళీ అతని టేబుల్పై ఒక పేపర్ పెట్టింది. అది చూసి సాగర్ చిన్నగా నవ్వాడు. కాని మురారి మాత్రం ఆశ్చర్యపోతూ, అసలేం జరుగుతుంది బ్రో? ఒక్క వారం రోజులు నేను అకాడమీకి రాకపోతే నువ్వు చాలా దూరం వెళ్ళిపోయినట్లున్నావు అని కళ్ళెగరేస్తూ అన్నాడు. అప్పుడే నీ ఊహల్ని ఆకాశంలో ఎగరనివ్వకు, ముందు ఆ పేపర్లో ఏముందో చూద్దాం అంటూ సాగర్ వెంటనే ఆ పేపర్ తీసి చూశాడు. లాస్ట్ టైం డిన్నర్కి వస్తానని చెప్పి లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేశావు. ఈరోజు డిన్నర్కి రావడానికి నీ దగ్గర టైం ఉందా అనే ప్రశ్న అందులో కనిపించింది. ఆ ప్రశ్న చూసి మురారి షాక్ అవుతూ, అప్పుడే మ్యాటర్ డిన్నర్ దాకా వచ్చిందా అని అడిగాడు. అకాడమీకి మొత్తం ఒక దేవతలా పూజించే నీరజ స్వయంగా సాగర్ని డిన్నర్కి రమ్మని అడగడం మురారికి విచిత్రంగా అనిపించింది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.